హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. వర్క్ ఇప్పుడే స్టార్ట్ చేశానండి. ఇవాళ సండే కదా, ఇంట్లో చాలా పని అయితే ఉందండి. పని అంతా చేసుకుని కొంచెం నీరసంగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుని స్టార్ట్ చేశానండి. షర్ట్లు కుడుతున్నాను, యూనిఫామ్ షర్ట్లు అండి. యూనిఫామ్స్ అయితే నన్ను ఇంకా వదలలేదు. యూనిఫామ్స్ అలా కుడుతూనే ఉన్నానండి. ఈరోజు ఇవ్వాలి, ఇంకా ఇవాళ కుట్టినా రేపటికి కూడా ఉన్నాయండి. ఇంకానే కాలేజీ నార్మల్ బట్టలు కుట్టించుకునే వాళ్ళందరూ గోల పెట్టేస్తున్నారండి బ్లౌజుల కోసం. యూనిఫామ్స్ వల్ల మిగతా బట్టలు ఏమి కుట్టడానికి అవ్వట్లేదు. యూనిఫామ్స్ వల్ల మిగతా బట్టలు ఏమి కుట్టడానికి అవ్వట్లేదు. యూనిఫామ్స్ కుట్టుకుని నేనే బటన్స్, కాజాలు ఇవన్నీ కుట్టుకోవాల్సి వస్తుందండి. అందు గురించి లేట్ అయిపోతుంది. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ ఎక్కువ రావట్లేదు, లైక్ చేయటం మర్చిపోకండి.